Welcome to my channel Bhavani ladies world. ఈ మెటల్ బ్యాంగిల్స్ చూడండి, చాలా బాగున్నాయి. వీటిని నేను మట్టి గాజుల మధ్యలో సెట్ చేసి చూపిస్తాను. మనం కస్టమర్స్కి విడిగా ఇలా మట్టి గాజులు చూపిస్తే అంత బాగా నచ్చవు. ఇవి మట్టి గాజులు. ఈ మోడల్ చూడండి, దీనిలో కలర్స్ ఉన్నాయి. మీకు ఏమైనా ఏమైనా కావాలి అంటే నేను ఏ కలర్ అయితే ఇలా చూపించానో దాన్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు ఎన్ని బ్యాంగిల్స్ కావాలి, ఏ సైజులో కావాలి అనేది క్లియర్గా మెన్షన్ చేయండి. దీంట్లో two four two six two eight two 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 four two six two eight సైజులు అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలి, ఎన్ని బాక్సులు కావాలి అనేది మీరు క్లియర్గా మెన్షన్ చేయండి. దీనిలో ఉన్న కలర్స్ని ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది నెమలి పింఛం కలరు. దీంతో మనకి ఇవి మెటల్ బ్యాంగిల్స్, ఇవి సైడ్గా వేస్తే చాలా బాగుంటాయి. ఎయిట్ బ్యాంగిల్స్ ఒక సెట్ వచ్చింది. దీనిలో కూడా two four two six two eight సైజులు అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఈ టూ ఫోర్ ఎన్ని కావాలి, టూ సిక్స్ ఎన్ని కావాలి, టూ ఎయిట్ ఎన్ని కావాలి అనేది క్లియర్గా మెన్షన్ చేయండి. మీకు ఎన్ని కావాలంటే అన్నీ ఇవి బ్యాంగిల్స్ పంపిస్తాను. మొత్తం ఫైవ్ థౌజండ్ మాత్రం బిల్ కావాలి. నా వీడియోస్లో ఏవైనా మీకు ఐటెం నచ్చిందంటే అవి అన్నీ కలిపి నాకు పంపించండి. స్క్రీన్ షాట్కి స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీకు ఏ బ్యాంగిల్స్ కావాలంటే అవి పంపిస్తాను. ఇదిగోండి, ఇది నెమలి పింఛం కలరు. దీనిలో కలర్ చూడండి. మీకు బ్యాంగిల్స్ కూడా ఎలా సెట్ చేస్తానో చూపిస్తాను. ఇలా ఒక్కొక్క బ్యాంగిల్ సెట్ చేయొచ్చు, టూ బ్యాంగిల్స్ వేయొచ్చు మధ్యలో. అలా కస్టమర్ కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్కలా నచ్చుతుంది. మనం సెట్ చేసి చూపించాలి. చూడండి, ఇప్పుడు ఇలా వేస్తే ఎంత బాగున్నాయో. వాళ్ళు కొంచెం పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ అలా తెచ్చుకున్నప్పుడు వాళ్ళ శారీ మ్యాచింగ్, ఇప్పుడు నెమలి పింఛం కలర్ శారీ తెచ్చారనుకోండి, ఇలా మధ్యలో ఈ మెటల్ బ్యాంగిల్స్ కూడా వేసి చూపిస్తే వాళ్ళకి నచ్చితే తీసుకుంటారు కదా. మనకు పోయేది ఏమి ఉండదు కదా. మన దగ్గర ఉన్న ఐటమ్ ఏదైనా వాళ్ళకి చూపించాలి. ఎలా సెట్ చేస్తే బాగుంటాయో కూడా చూపిస్తే వాళ్ళు తీసుకుంటారు. ఇదిగోండి బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో కలర్. ఇప్పుడు వీటిలో కలర్ చూపిస్తాను మీకు. ఇది నెమలి పింఛం కలర్, ఇది వంగపువ్వు కలరు. ఈ కలర్ కూడా ఇప్పుడు బాగా సేల్ అవుతుంది. ఇంతకు ముందు అయితే ఈ కలర్ అంత రన్ అవ్వకపోయేది, కానీ ప్రజెంట్గా అయితే ఈ బ్యాంగిల్స్ అనేవి చాలా బాగా సేల్ అవుతున్నాయి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో. ఏ కలర్ మధ్యలో అయినా ఈ బ్యాంగిల్స్ వేస్తే చాలా బాగా కనిపిస్తున్నాయి. గోల్డ్ వైట్ కాంబినేషన్ కదా మనకి. ఈ రెయిన్బో స్టోన్ ఇది చాలా బాగా కనిపిస్తుంది. షైనింగ్ కూడా చాలా బాగుంది. పార్టీ వేర్కి అయితే ఈ బ్యాంగిల్స్ అనేవి చాలా బాగుంటాయి. గ్రీన్ కలర్, వీటి మధ్యలో కూడా ఇప్పుడు మీకు సెట్ చేసి చూపిస్తాను. చూడండి, ఏ కలర్ మధ్యలో అయినా ఈ బ్యాంగిల్స్ వేస్తే బాగా కనిపిస్తున్నాయి కదా. ఇవి గోల్డ్ కలర్ ఉంది కాబట్టి ఏ బ్యాంగిల్స్ మధ్యలో వేసినా బాగుంటాయి. మనం ఇలా సింగిల్ కలర్ కాకుండా ఇప్పుడు గ్రీను, ఇది పింక్ కలర్ ఉంది కదా, ఈ పింక్ కలర్ మధ్యలో వేసినా కానీ ఈ బ్యాంగిల్స్ ఎంత బాగుంటాయో చూడండి. కాంబినేషన్ ఇప్పుడు శారీ గ్రీను పింక్ కాంబినేషన్ తీసుకొచ్చారనుకోండి, ఇలా సెట్ చేసి చూపించచ్చు.
ఇలా టూ కలర్స్ కలర్స్ మధ్యలో వేసినా కానీ చాలా బాగున్నాయి. ఇలా మనం శారీ మ్యాచింగ్ని బట్టి కలర్ కాంబినేషన్ సెట్ చేసి ఇలా సైడ్ బ్యాంగిల్స్ వేసి కస్టమర్స్కి చూపించండి. వాళ్ళు సైడ్ బ్యాంగిల్స్ తీసుకుంటారు, మట్టి గాజులు కొంటారు, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. కాస్ట్ కూడా మనకి తక్కువ పడుతుంది. ఈ మట్టి గాజులు అయితే తక్కువ పడతాయి కదా, ఈ మెటల్ గాజులు వాళ్ళు ఒక్క సెట్ తీసుకుంటే దేనికైనా సెట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, దీనిలో కలర్స్ మీకు చూపిస్తాను. ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ని స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఏ కలర్కి ఎన్ని కావాలి, ఏ సైజులో కావాలి అనేది క్లియర్గా మెన్షన్ చేయండి. చాలామంది మళ్ళీ మీరు పెట్టండి మేడం మోడల్స్ అని అడుగుతున్నారు. అలా కాదండి, మీకు వీడియోలో ఏ మోడల్ అయితే నచ్చిందో అవి స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇప్పుడు నేను అన్ని క్లి కలర్లు క్లియర్గా చూపిస్తాను. ఈ మోడల్ చూడండి, ఈ మోడల్లో మీకు ఏ కలర్లు కావాలి, ఏ సైజులో కావాలి అనేది క్లియర్గా నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Double nine five nine one seven four five one five WhatsApp number. మీకు అన్ని కలర్స్ చూపిస్తాను. ఇది నెమలి పింఛం కలర్. ఇవి టూ డజన్ బాక్సెస్. ఒక బాక్స్లో మనకి టూ డజన్స్ వస్తాయి. ఇంకా కలర్ ఇది కాపర్ కలర్. ఈ కలర్ అన్ని మోడల్స్లో ఈ కలర్ అనేది ఎక్కువగా రాదు. ఈ మోడల్లో అయితే చాలా బాగుంది కూడా, కాపర్ కలర్. ఇది వంగపువ్వు కలర్, గ్రీన్ కలర్, ఇది మెజంతా కలర్, ఇది యాష్ కలర్, ఇది గంధం కలర్. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మనం అయినా కలర్స్ అనేది చూడొద్దు ఎప్పుడైనా. కస్టమర్కి ఏ కలర్ నచ్చుతుంది అనేది, ఏ కలర్ వాళ్ళకి అవసరం ఉంటుంది అనేది ఎవరికి తెలీదు. వాళ్ళు ఒక డ్రెస్ కానీ శారీ కానీ పట్టుకొస్తారు, అప్పుడు మన దగ్గర అన్ని కలర్స్ అనేది అవైలబుల్గా ఉండాలి. కాబట్టి మన దగ్గర మ్యాక్సిమం అన్ని కలర్స్ అనేది ఉండేటట్లు చూసుకోండి. నిన్న ఒక మేడం మెసేజ్ చేశారు, నేను చాలా బ్యాంగిల్స్ తెస్తాను, దానిలో నాకు చాలా కలర్స్ అనేవి మిగిలిపోయినాయి, నాకు ఇబ్బంది అవుతుంది ఎలా అని అన్నారు. ఎక్కువగా అన్ని కలర్స్ అయితే తీసుకురామాకండి. ఇప్పుడు మెయిన్ కలర్స్ అనేవి కొన్ని ఉంటాయి, గ్రీను, రెడ్, పింక్ అలాంటి కలర్స్ అనేవి కొన్ని ఉంటాయి. ఆ కలర్స్ బాగా సేల్ అవుతాయి. మిగిలిన కొన్ని లైట్ కలర్స్ అనేవి కొంచెం తక్కువగా సేల్ అవుతాయి. ఇప్పుడు మనం ఆర్డర్ పెట్టుకునేటప్పుడు కూడా డార్క్ కలర్స్ అనేవి ఆర్డర్ ఎక్కువగా పెట్టుకోవచ్చు. ఇలా లైట్ కలర్స్ అనేవి ఉంటే ఇప్పుడు అవి పది బాక్సులు ఆర్డర్ పెట్టుకుంటే ఇవి రెండు బాక్సులు పెట్టుకోండి, ఇవి సేల్ అయ్యాక మళ్ళీ ఆర్డర్ పెట్టుకోండి. అంతేగాని ఎవరైనా మొత్తం ఒకేసారి ఇరవై ఇరవై బాక్సులు, యాభై యాభై బాక్సులు పెట్టేసి అది సేల్ అయితే పర్లేదు, సేల్ కాకపోతే అంతే ఆగిపోతాయి, మనకి మళ్ళీ పాత మోడల్ లాగా అనిపిస్తుంది, సేల్ కావు. కాబట్టి కంపల్సరీ ఆర్డర్ పెట్టుకునేటప్పుడు మన దగ్గర రోజు మనం షాప్లో ఉంటాము, ఏ కలర్స్ రన్ అవుతున్నాయో అర్థమవుతుంది కాబట్టి ఆ కలర్స్ ఎక్కువగా పెట్టుకోండి. ఏ మోడల్లో అయినా, ఇప్పుడు ఈ మోడల్ ఉంది, ఈ మోడల్లో డార్క్ కలర్స్ ఎక్కువగా పెట్టుకోండి, లైట్ కలర్స్ అనేవి తక్కువగా పెట్టుకోండి. లేదు మాకు లైట్ కలర్స్ ఎక్కువగా పోతున్నాయి అంటే అవే ఎక్కువగా ఆర్డర్ పెట్టుకోండి, ఇవి తగ్గించండి. అలా మనం చూసుకోవాలి, మన షాపులో ఏ కలర్స్ రన్ అవుతున్నాయి, ఏ కలర్స్ ఆగిపోయాయి అనేది చూసుకొని మిగిలినవి ఆర్డర్ పెట్టుకోండి. ఒకవేళ ఇప్పుడు ఇదే మోడల్లో అన్ని కలర్స్ తీసుకొని వచ్చారు, మనకి గ్రీను, రెడ్, డార్క్ కలర్స్ అన్నీ మనకి అయిపోయాయి, లైట్ కలర్స్ అన్నీ ఆగిపోయాయి. నెక్స్ట్ టైం ఇంకో మోడల్ పెట్టినప్పుడు ఆ లైట్ కలర్స్ ఏవి ఆర్డర్ పెట్టుకోమాకండి, ఉన్న బ్యాంగిల్స్నే ముందు సేల్ చేసుకోండి. ఆ మోడల్ కూడా బాగుంది కదా, దానిలో కూడా అన్ని కలర్స్ తెద్దాము అని అనుకున్నారనుకోండి, మీకు ఇబ్బంది అవుతుంది, మిగిలిపోయిన స్టాక్ అలానే మిగిలిపోతుంది. కాబట్టి ఆ కలర్లు మొత్తం సేల్ అయిపోయాక మళ్ళీ వేరే మోడల్లో అయినా ఆ కలర్స్ అనేవి ఆర్డర్ పెట్టుకోండి. కనకాంబరం కలరు కలర్స్ చూడండి చాలా బాగున్నాయి. దేనికి అవి ఆర్డర్ పెట్టుకున్నా కానీ ఎప్పుడైనా మనం మన షాప్లో ఎన్ని బ్యాంగిల్స్ సేల్ అవుతాయి, మనకి ఎంత ఆర్డర్ పెట్టుకోవచ్చు అనేది చూసుకోండి. కొత్తగా స్టార్ట్ అయ్యే వాళ్ళు ఒకేసారి బల్క్లో ఏమీ తీసుకోక్కర్లేదు. అందుకే నేను ఫైవ్ థౌజండ్ బిల్ వరకు తీసుకోండి. అవి సేల్ అవుతూ ఉంటే మనకు అర్థమవుతుంది మనం ఏం అమ్మగలుగుతాము, ఏ మోడల్స్ ఎక్కువగా రన్ అవుతున్నాయి అని అర్థమవుతుంది. అంతేకాని ఒకేసారి మనం చాలా స్టాక్ తెచ్చి అవి ఆగిపోయి మన డబ్బులు కూడా ఆగిపోతూ ఉంటాయి. అవి సేల్ అవుతూ ఉంటేనే కదా మనకి రొటేషన్ అనేది జరిగేది. సేల్ కాకపోతే ఎక్కడ డబ్బులు అక్కడ ఆగిపోతాయి, మళ్ళీ స్టాక్ తెచ్చుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. ఇలాంటివన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి బ్యాంగిల్స్ అయినా మన ఫ్యాన్సీ అయినా ఏదైనా ఆర్డర్ పెట్టుకునేటప్పుడు అవి రన్ అయ్యే దాన్ని బట్టి మనం నెక్స్ట్ ఆర్డర్ పెట్టుకోవాలి. ఇదిగోండి మా షాప్లో అమ్మాయి బ్యాంగిల్స్ వేసుకొని చూపిస్తుంది, ఎంత బాగున్నాయో చూడండి. ఇలా హెవీగా కావాలి అన్న వాళ్ళకి ఈ బ్యాంగిల్స్ ఇట్లా సెట్ చేయొచ్చు. కొంతమంది అయితే మా దగ్గర ఇట్లా సెట్ చేయగానే వెంటనే తీసుకుంటారు. చాలా బాగున్నాయి కదా బ్యాంగిల్స్. మీకు మట్టి గాజులు కావాలి అంటే మట్టి గాజులు ఏ కలర్ కావాలి అనేది స్క్రీన్ షాట్ తీసి ఎన్ని బ్యాంగిల్స్ కావాలి, ఏ సైజ్ కావాలి అనేది క్లియర్గా మెన్షన్ చేయండి. మెటల్ బ్యాంగిల్స్లో కూడా two four two six two eight సైజులు అవైలబుల్గా ఉన్నాయి. ఇవైతే చాలా బాగున్నాయి, వేటిలో అయినా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. ఈ మట్టి గాజులు కాదు, ఏ మెటల్ బ్యాంగిల్స్లో అయినా ఇవి చాలా బాగా సెట్ చేసుకోవచ్చు. మీకు వీటిల్లో కూడా two four two six two eight సైజులు అవైలబుల్గా ఉన్నాయి. ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel.